ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. బ్రహ్మ వైవర్తన పురాణంలో శ్రీకృష్ణుడి పెళ్లికి 1,00,000 ఆవుల్ని చంపారు అని చెప్పి ఒక లెక్క ఒక క్రిస్టియన్ ఎవరో బ్రహ్మ వైవర్తన పురాణం నుంచి తీసి చెప్పాడట. దానికి మళ్ళీ శ్రీ లలిత్ కుమార్ గారు కూడా ఏదో చేశారు వీడియో, దానికి చెప్తూ ఖండిస్తూ ఏదో చేశారు. అయితే అసలు ఇది బ్రహ్మ వైవర్తన పురాణంలో ఉందా లేదా అన్నది పక్కన పెడదాం కాసేపు. కాసేపు ఉందని అనుకోమని లలిత్ కుమార్ అంటుంది. సరే, ఉంది అని అనుకుందాం కాసేపు. సో ఏమని రాశారు దానిలో అన్నది సంస్కృత శ్లోకం లేదు, తెలుగులో రాసింది ఉంది. సంస్కృత శ్లోకం అంటే అర్థం చెప్పేవాడిని నేను, ఇప్పుడు లేదు కాబట్టి మనం తెలుగులో తీసుకొని మాట్లాడదాం. తెలుగులో అది లలిత్ కుమార్ గారు చూపించిందే, సో అది చూపిస్తాను మీకు. అది చూపించిన తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఇది కటింగ్ తీసి పెట్టాను నేను. ఇందులో 1,00,000 గోవులు, 2 లక్షల హరిణములు వీనిని చంపాలి. కుందేళ్లు 4 లక్షలు, తాబేళ్లు కూడా అన్నే చంపాలి. 10 లక్షల మేకపోతులు, గొర్రెలు వానికి నాలుగింతలు చంపాలి, అంటే 40 లక్షల గొర్రెలు. పర్వమందు గ్రామదేవతకు భక్తితో బలి ఇవ్వాలి. వీటి మాంసాన్ని భోజనంకు ఏర్పాటు చేయండి, వండి భోజనంకు ఏర్పాటు చేయి, ఓ రాజా వ్యంజనముల సామగ్రిని పరిపూర్ణం చెయ్యి అని కంటిన్యూయేషన్. దానికంటే ముందర ఎంత నెయ్యి కావాలి, ఎంత బెల్లం కావాలి అన్ని వెజిటేరియన్ చెప్పి ఇప్పుడు ఈ నాన్ వెజిటేరియన్ ఇక్కడికి ఇచ్చారు. ఇదండి సంగతి. సో ఎన్ని లక్షలు? 1,00,000 గోవులు, 2 లక్షల హరిణములు అంటే దుప్పులు, డీర్స్ అంటారు కదా, అవి చంపాలి. కుందేళ్ళు 4 లక్షలు, తాబేళ్లు కూడా అన్నే చంపాలి. 10 లక్షల మేకపోతులు, గొర్రెలు వానికి నాలుగింతలు చంపాలి. ఇది లెక్క. సో ఇది వాళ్ళు చెప్పుకొచ్చారు. సో ఇది కరెక్టేనా, సరి అయినా? బ్రహ్మ వైవర్తన పురాణంలో ఏముంది? సంస్కృత శ్లోకం నాకు దొరకలేదు, దొరుకుంటే నేను దాన్ని చూసి చెప్పేవాడిని. ఇది దొరికింది కాబట్టి ఇది చెప్తున్నాను నేను. ఎవరు ఏం రాశారో, ఏం కల్పించి రాశారో సరే పక్కన పెడదాం మనం కాసేపు. కాసేపు లాజికల్గా ఆలోచిద్దాం. మీకు తెలుసా అండి, అమెరికాలో బీఫ్ ఎక్కువ తింటారు, అంటే ఆవు మాంసం ఎక్కువగా తింటారు, గొడ్డు మాంసం అంటాం కదా మనం అది. అమెరికాలో దాదాపు 380 మిలియన్ పీపుల్ ఉన్నారు, అంటే 38 కోట్లు, దాదాపు 40 కోట్లు అనుకోండి. బాగుంది. రోజుకి ఎన్ని ఆవులను చంపుతారు తెలుసా అండి ఇక్కడ? 1,00,000 ఆవులు, 90,000 నుంచి 1,00,000 దాకా ఆవులను చంపుతారు. అంత మాంసము అమెరికా అంతా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
దానికి ఒక లెక్క ఉంది, నేను మొత్తం చూపిస్తాను. ఈ లెక్క చూడండి మీరు, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆ బ్రహ్మ వైవర్త పురాణంలో ఇచ్చిన లెక్క ఏంటంటే 1 లక్ష ఆవులు అంటే 9 కోట్ల మంది తినిపించచ్చండి. ఎలా? ఒక ఆవు నుంచి 450 పౌండ్ల భోజనం అంటే మాంసం వస్తుందని చెప్తున్నారు యుఎస్ఏలో. అంటే ఒక అర్ధ పౌండ్ ఒక్కొక్కరికి సరిపోతుంది అనమాట. అంటే అదే దాదాపుగా 9 కోట్ల మందికి సరిపోతుంది 1 ల్యాక్ కౌస్ అంటే. లెక్క పెట్టుకుని చూడండి. 2 ల్యాక్ డీర్ అంటే హిరణాలను రాశారు కదా, 2 కోట్ల మందికి సరిపోతుంది. 4 లక్షల ర్యాబిట్స్ 12 లక్షల మందికి. 10 లక్షల గోట్ అంటే ఏంటి, మేకలు 5 కోట్ల మందికి. దానికి నాలుగింతలు ఏది ల్యాంప్స్ అంటే గొర్రెలు 20 కోట్ల మంది. మొత్తం కలిపి 36 కోట్ల 12 లక్షల మంది భోజనం చేయగలుగుతారు. బాగుందండి, ఇది ఒక లెక్క. రెండోది, సరే బాగుందండి, ఇవన్నీ 36 కోట్ల మంది తింటారు. సరే, వీటన్నిటిని చంపడానికి ఎన్ని ఫెసిలిటీస్ కావాలి? ఒక్క ఆవుల్ని చంపి స్టోర్ చేయడానికి 8,400 స్లాటర్ హౌసెస్ ఉన్నాయి అమెరికాలో. అది కాకుండా ఒక 5 లక్షల మంది పనిచేస్తున్నారు అక్కడ. సో ఒక 10,000 స్లాటర్ హౌసెస్, 5 లక్షల మంది ఈ రోజుల్లో. ఏది మెషిన్స్ మీద చంపుతారు, మనుషులు కోయరు, మెషిన్సే కోసేస్తుంటాయి. కోసేసి మెషిన్స్ అన్ని చేసిన తర్వాత వీళ్ళు అక్కడ ఓన్లీ దాన్ని తీసి ప్యాకేజ్ అవి చేయడానికి పనికొస్తుంటారు. తర్వాత entire process of preparing meat from a cow from slaughter to package retail cuts takes anywhere from 2 to 6 weeks. ఒక్క ఆవుని చంపి ప్రాసెస్ చేసి మీట్ అంతా ప్యాక్ చేయడానికి, మొత్తం పంపించడానికి 2 నుంచి 6 వారాలు పడుతుంది. This time includes the slaughter itself, a mandatory chilling period and an aging process that can take several weeks. So చాలా వారాలు పడుతుందట ఒక్క ఆవుకి. అంటే ఇక అన్ని ఆవులు కలిపి ఒకేసారి అట్లా చేస్తే అన్ని వీక్లు పడతాయి. తర్వాత cooking 450 pounds of meat. ఒక్క ఆవుని చంపి దాన్ని ప్రిపేర్ చేయడానికి, ఫుడ్ కుక్ చేయడానికి 150 నుండి 250 పౌండ్స్ ఆఫ్ ఫైర్వుడ్ అవసరం. అంటే చెక్క, అదే మనకి కర్ర ముక్కలు. అంటే దాదాపు 70 కేజీలో 65 కేజీలో ఒక్కొక్క ఆవుని కాల్చి కుక్ చేయడానికి అది ఎంతసేపు పడుతుంది తెలుసా అండి? 12 నుంచి 24 గంటలు పడుతుంది. ఇదండి దీని ప్రాసెస్ అంతా. సో మీకు ఇది అర్థమైంది. సో ఇప్పుడు ఏంటంటే ఒక్క ఆవు గురించి చెప్తూ అట్లానే 1 లక్ష ఆవులు అని చెప్పారు. మరి ఒక చిన్న లెక్క తీద్దామని. ఒక్క ఆవుని చంపి దాన్ని ప్రాసెస్ చేసి చేయడానికి minimum 2 weeks, maximum 6 weeks. అంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళకి చంపాలి అంటే ఈ ఆవుని చంపి దాన్ని స్టోర్ చేసి పెట్టాలి. ఆ రోజుల్లో కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయా?
ఉన్నాయని ఆ అరగుండు గారిని ఒప్పుకోమనండి. అరగుండు ప్లస్ ఎవరెవరైతే చెప్పారు, లలిత్ కుమార్ గారు పాపం ఆయన ఒప్పుకోలేదు. సో ఈ అరగుండు గారు క్రిస్టియన్ గారు ఏదో చెప్పారట. ఎవరు ఈ అరగుండు ఇంతకు నాకు తెలియదు. సో అరగుండు గారు చెప్పారు అని చెప్తున్నారు. సో ఏమని చెప్తున్నారు? 1,00,000 ఆవుల్ని చంపారు, బ్రహ్మవైవర్తన పురాణం రాశారు. చంపారు అనుకుందాం, కాసేపు మీ లెక్క కరెక్టే అనుకుందాం. ఎక్కడుంది స్టోరేజ్? ఎక్కడుంది స్టోరేజ్? 36 కోట్ల మంది తినాలి. 36 కోట్ల మంది ఒక పెళ్లికి వచ్చి రాగా మీరు ఎప్పుడైనా విన్నారా? మీరే కదండి రాసుకున్న బ్రహ్మవైవర్తన పురాణంలో ఉంది కదా అంటే 36 కోట్ల మంది ఎక్కడి నుంచి ఉంటారండి వచ్చి పెళ్ళికి? మీరు పెళ్ళికి 500 మంది వస్తారు, మహా అయితే 2000 వస్తారు, 5000 వస్తారు, 10,000 వస్తారు అనుకుందాం. 1,00,000 మంది ఒక పెళ్ళికి రాగా చూసారా మీరు? వచ్చి ఉండొచ్చు, పెద్ద జమీందారులు ఎవరైనా చేశారో నాకు తెలియదు. 1,00,000 మంది వచ్చారు ఒప్పేసుకుందాం కాసేపు. కానీ 36 కోట్ల మంది ఒక పెళ్ళికి వచ్చి ఎక్కడి నుంచి ఉంటారు? పెళ్ళి ఎట్లా చూస్తారు? శ్రీకృష్ణుడు అండి ఆయన దివ్య స్వరూపం అంతా వెలుగుతూ ఉంటాడు అని అరగుండు గారు ఒప్పుకున్నారు అనుకోండి, మనకేం అభ్యంతరం ఉంటుంది? శ్రీకృష్ణుడు దేవుడు గొప్ప అయిపోయారు. Simple story. 36 కోట్ల మందికి వండడానికి 6 వారాలు పడుతుంది కాబట్టి వాళ్ళకి స్టోరేజ్లు కావాలి. స్టోరేజ్లు ఎక్కడున్నాయి? ఎంత ఫైర్ వుడ్ కావాలి? ఒక్క ఆవుని 75 కేజీలు, 70 కేజీలు లేదా 65 కేజీలు, 60 కేజీలు వేసుకుంటాం, 50 కేజీలు వేసుకుంటాం. 50 కేజీలు ఫైర్ వుడ్ కావాలంటే కర్రలు కావాలి. 50 కేజీల కర్రలు. 1,00,000 ఆవులకి ఎంత? 50 లక్షల కర్రలు కేజీలు, 50 లక్షల కేజీలు కావాలి. సో ఇప్పుడు దానికి మొత్తం అదే ఎంతమంది 9 కోట్లు, అదే 36 కోట్లు 4 గింతలు మిగతా వాటిని కూడా పండించడానికి అంటే ఎంత అయింది ఇప్పటికి? ఎన్ని కోట్ల కేజీలు కావాలో చూసుకో. అవన్నీ ఎక్కడి నుంచి తెస్తాం? తెస్తామంటే అడవి అంతా అడవే కదండి. అంటే మనుషులు 36 కోట్ల మంది ఒక సిటీలోకి వచ్చి ఉండగలుగుతారా? నేషనల్ క్యాపిటల్ టెరిటరీ NCT ఢిల్లీది 3 కోట్ల మంది జనాభా, దానికి ఎంత పెద్ద ఏరియా ఉందో చూసుకో. ఎందుకు హైదరాబాదు 1 కోటి జనాభా, కోటి జనాభా కూడా లేని హైదరాబాద్ ఎంత పెద్దదో చూసుకో. 36 కోట్ల మంది అంటే 36 హైదరాబాదులు కావాలి జనాలు ఉన్నారు. పెళ్ళి ఎట్లా చూశారు? లేదంటే ఊరికే తినడానికి వచ్చారు వాళ్ళు. తినడానికి వచ్చిన వాళ్ళకి 36 సిటీస్ ఆఫ్ హైదరాబాద్ అంత ప్లేస్ కిక్కిరిసి, ఇది నేను కిక్కిరిసి చెప్తున్నా, కిక్కిరచకుండా స్పేషియస్గా పెట్టారంటే ఒక 100 హైదరాబాదులు కావాలి ఇప్పుడున్న ప్రస్తుతం హైదరాబాద్.
గ్రేటర్ హైదరాబాద్, ఉత్తి హైదరాబాద్ అంటే ఏదో చార్మినార్ ఏరియా కాదు. ఇంత ఏరియాలో 36 కోట్ల మంది పడతారు. పెళ్ళి ఎట్లా చూశారు? పెళ్లి చూడలేదని తినడానికి వచ్చారు. సరే, తినడానికి వచ్చిన వాళ్ళకి 12 నుంచి 24 గంటలు పడుతుంది ఒక్కొక్క ఆవుని అదేదో వండడానికి. మరి అంతసేపు తీసిన తర్వాత స్టోరేజ్ ఎక్కడ? అన్ని ఇప్పుడు కోటి మంది వంట వాళ్ళు కావాలి. ఎక్కడ ఏమిటి అసలు? లెక్కాపత్రం ఉందా దేనికన్నా? ఏ లెక్కలు తెలియకుండా ఇవన్నీ మాట్లాడతారు. సో ఇప్పుడు మనం ఒక లెక్కకు వచ్చేద్దామండి. బ్రహ్మ వైవర్త పురాణంలో కరెక్ట్ రాశాడు అనుకున్నాం. స్టోరేజ్ ఎక్కడా? ఇన్ని ఆవులు చంపితే ఆ చర్మం తీసి అవి తీసి ఇవి తీసి ఎక్కడ పారేశారు? పోని పారేలేదు, స్టోరేజ్ ఎక్కడ పెట్టారు? జబ్బులు వచ్చేస్తాయండి బాబు. అలా కనుక కుళ్ళ పెట్టేస్తే బ్యాక్టీరియా ప్రబలిపోయి జనాలు చచ్చిపోతారు. సో వాటన్నిటికీ ప్రాసెసింగ్ కావాలి. ప్రాసెసింగ్కి ఎంత పెద్ద ప్లేసులు కావాలి చూపించాను నీకు. 9000 స్లాటర్ హౌసెస్ అమెరికాలో ఇప్పుడున్న ప్రస్తుతం. అప్పుడు మరి 10,000, 20,000, 30,000, ఎందుకంటే ఇక్కడ అమెరికాలో పెద్ద పెద్ద మెషినరీస్ అన్నీ ఉండి పెద్దగా ఉంటాయి. సో ఆ మెషినరీస్ అన్నీ ఆ రోజుల్లో ఉన్నాయా? అరగుండు గారు చెప్పాలి. లేవు. కోల్డ్ స్టోరేజ్ లేవు, మెషినరీ లేవు, 36 కోట్ల మంది పట్టే ప్లేసు లేదు అక్కడ. ఆ ఒక్క పెళ్ళికి వచ్చి. లేదంటే టీవీలు పెట్టి చూపించారండి. ఓ టీవీలు ఉన్నాయి ఆ రోజుల్లో, ఒప్పుకున్నారా? ఏది ఒప్పుకుంటున్నారు? రేడియోలు ఉన్న ఒప్పుకుంటున్నారా? టీవీలు ఉన్నాయని ఒప్పుకుంటున్నారా? ఎలా చూశారు 36 కోట్ల మంది? 36 కోట్ల మంది రాలేదండి, ఇది 1,00,000 మంది వచ్చారు అనుకుందాం. పోనీ 1,00,000 మంది 1,00,000 ఆవులు తినేశారా? అసలు కామన్ సెన్స్ కూడా లేకుండా ఎలా మాట్లాడుకుంటున్నారు? ఎవడో ఏదో రాశాడు, వెళ్ళిపోయాడు. హైపర్బోలే అంటారు. మన భారతదేశంలో ఏంటంటే కొద్ది గొప్పలు ఎక్కువ. ఇది మన కుంభకర్ణుడు మీసాలు 10 క్రోసులు దూరం ఉంది అంటే ఒక్కొక్కడు ఊహకు వదిలేశారు క్రోస్ అంటే ఏంటని. ఒకటి చెప్తారు క్రోస్ అంటే 10 మైళ్ళు రా అంటే 100 క్రోసులు అంటే ఎన్ని మైళ్ళు చూసుకోండి, మొత్తం లంకంతా వాడి మీసమే ఉంటుంది, ఇంకేం ఉండదు అక్కడ. సో ఇవన్నీ ఏంటంటే మనకి హైపర్బోలేస్ ఎక్కువ. ఏదైనా చెప్తే ఓ గొప్పలు చెప్పారు. ఈ అరగుండు కూడా అలానే గొప్ప చెప్పినట్టున్నాడు, అది చెప్పాడు. పాపం ఆయన ఏమో మరి కనీసం కామన్ సెన్స్ ఉపయోగించట్లేదు. ఆయన మాంసం తింటాడు, ఆయన తెలిసి ఉండాలి కదా, ఇది తప్పు అని తెలిసి ఉండాలి కదా. సో హిందువులైన మీకైనా తెలవాలి కదండి. సో హిందువులారా మేల్కోండి, ఏది పడితే అది మీరు వినేయకండి, ఏది పడితే అది ఒప్పుకోకండి. దేనికన్నా లాజిక్ ఉండాలి. ఎవడో ఇది కల్పించి రాశాడు. ఎప్పుడు కల్పించి రాసి ఉంటాడంటే భారతదేశంలో అంత వెజిటేరియన్ ఫుడ్. ఇగో ఈ అరగుండు లాంటి వాళ్ళు ఈ దేశానికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళతో పాటు మాంసం తినే అలవాటు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి మాంసం తినడం మొదలుపెట్టారు. దాంతో ఇక్కడ వాళ్ళని బలవంతంగా డబ్బులు ఇచ్చి రాయించేశారు, అయిపోయింది. ఇప్పుడు అరగుండు కూడా ఎవరో డబ్బులు ఇస్తేనే కదా చెప్తున్నాడు.
సో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో జరిగిన దాన్ని మీరు ఖండించాలి. ఖండించి ఇది తప్పు, ఇది ఇలా ఉండదు, ఆవుల్ని ఆ రోజు చంపలేదు, శ్రీకృష్ణుడు గోపాలుడు, ఆయన ఆవు దూడ పాలు తాగుతుంటే దాని పక్కకు తీసి వీళ్ళు పాలు తీసుకుంటేనే ఒప్పుకోలేదు ఆయన. ఫస్ట్ దూడ కడుపు నిండిన తర్వాతనే మీరు పాలు తీసుకోవాలి అని స్పష్టత ఇచ్చాడు. గోవును రక్షించండి, గోవే మనకి అన్ని ఆధారము అని చెప్పి శ్రీకృష్ణుడు ఎంతో ఘనంగా గోకీర్తి చేశాడు. అలాంటప్పుడు మన భారతదేశంలో గోవుల్ని చంపారు అంటే ఎలా నమ్ముతామండి? నమ్మం కదా. అంటే ఎవడో కల్పించి రాశాడు. ఇలాంటివన్నీ కల్పించినవి తీసేయడానికే మా University of Applied Vedic Sciences students కష్టపడుతున్నారు. ఇలాంటివన్నీ ఏరేస్తాం. ఏసి లాజికల్గా కాదు, క్లియర్గా స్పష్టంగా సంస్కృత శ్లోకాల్లో కూడా ఎలా వాటిని ఇంక్లూడ్ చేశారో కూడా చూపించేస్తాం. సో మీరు don't worry about it. కానీ మీ అందరికీ, హిందువులందరికీ ఏంటంటే, హిందూ బంధువులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏది పడితే అది ఈ అరగుండు సాంబ గారు ఎవరైతే ఉన్నారో పేరు ఏదో చెప్పాడు అదే అతను, అలాంటి వాళ్ళు చేసే వీడియోస్ని తప్పు పట్టండి, వాళ్ళని నిజాయితీ ఉంటే కనుక ఇది నిరూపించమని చెప్పండి. మేమెందుకు నిరూపిస్తామండి, మీ పుస్తకాల్లో మీరు రాసుకున్నారు, మా పుస్తకాల్లో రాసుకున్నప్పుడు నీకు సంబంధం లేని విషయం. ఏదో సంబంధం ఉంది, 1,00,000 గోవులను ఆ రోజు చంపారని మీకు నమ్మితే కనుక ప్రూవ్ చేయండి. ఎలా సాధ్యపడుతుందో ఒకసారి చెప్పండి. ఎందుకు వాళ్ళ దాకా హిందువులే చెప్పండి, ఎలా 1,00,000 గోవులను చంపుంటారు, చంపి ఎలా వండుంటారు? ఒకసారి ఇప్పుడు లెక్క చూపించా కదా ఎంత ఎంత కావాలో. సాధ్యపడే విషయాలు మాట్లాడండి. ఈ రోజుల్లో ఉన్న కోల్డ్ స్టోరేజ్ ఆ రోజుల్లో ఉన్నాయా? ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటే ఆ రోజు టెక్నాలజీ ఉందని ఒప్పుకోండి. టెక్నాలజీ ఆ రోజు ఉన్నప్పుడు మిగతా దేశాల కంటే మన దేశం చాలా గొప్పది. హ్యాపీస్ ఎగిరి గంతేయండి. గోవులు చంపారా చంపలేదా పక్కన పెట్టండి, టెక్నాలజీ ఉందని ఒప్పేసుకున్నారు, అయిపోయింది. సో అది హ్యాపీగా మీరు కాలం గడిపేసుకోండి. హిందువులందరూ జై జై బజరంగ్ బలి అనుకుంటూ వెళ్ళిపోండి. అలా కాకుండా మేము నమ్మమండి అంటే, మేము ఒక రోజు టెక్నాలజీ ఉందని నమ్మమంటే ఎలా వండారు? 1,00,000 గోవుల్ని ఒక్కరోజు చంపి ఎలా వండారు? ఇది ఒక పూట మీల్. నేను ఇప్పుడంతా చూపించింది 36 కోట్ల మందికి ఒక్క పూట మీల్. ఇది ఒక పూట తినేది, రెండో పూట తినే విషయం కాదు అని చెప్పింది. సో రెండో విషయం, ఇప్పుడు సున్నుండలు, లడ్లు, గారెలు, బుల్లు అన్నీ అంతా వెజిటేరియన్ ఫుడ్ కూడా అక్కడ రాశాడు. అవన్నీ కూడా తయారు చేసేటప్పటికి ఎంతసేపు పడుతుంది, ఎంతమంది కావాలి? అసలు వీళ్ళందరూ వచ్చి అవి శ్రీకృష్ణుడు పెళ్ళి ఎలా చూశారు? ఇది ప్రశ్న. ఎలా చూస్తారు అనుకున్నారు? ఒకవేళ రాజు కాబట్టి గొప్పగా అదేదో బాహుబలి ఆమె చెప్తుందనమాట, సంవత్సరం అంతా వేసిన నగ వేయకుండా వేస్తే కనుక సంవత్సరం అంతా సరిపోయేంత నగలు పంపించండి, అది సాధ్యం, అది సాధ్యం. కానీ చంపిన చాలు 36 కోట్ల మందికి భోజనం పెట్టండి అంటే ఎలా సాధ్యం చెప్పండి? సాధ్యాసాధ్యాలు మీరు ఆలోచించండి ఒకసారి. అది సాధ్యపడదు. అలాంటివి ఎంతో స్టోరేజ్ ఉంటే కానీ సాధ్యపడదు. ఎక్కడికక్కడ ఉండాలి ఇప్పుడు మీకు. సో మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఆలోచించండి, బియ్యం వస్తున్నాయి మీకు, బియ్యం ఒక షాప్కి వెళ్ళి కొన్నారు, ఆ బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎక్కడ స్టోరేజ్ ఇస్తున్నారు, ఎన్నాళ్ళు పడుతుంది, ఎలా ప్రాసెస్ చేస్తున్నారు, ఒకసారి ఆలోచిస్తే దానికే మీకు టైం సరిపోదు. అలాంటిది కృష్ణుడి పెళ్లికి 36 కోట్ల మంది వచ్చారు, వాళ్ళకి ఇంత మాంసం పెట్టారంటే ఏ బుర్రన్న వాడు ఎవ్వడు నమ్మడు. అందుకే లలిత్ కుమార్ గారు అతన్ని ఆ బుర్రలేని అరగుండు అని చెప్తున్నాడు అనమాట. బుర్రలేని అరగుండు ఏంటో మరి మొత్తానికి ఎవరైతే ఏమైంది మనకి. సో మనకు కావాల్సింది ఏంటంటే ఇది తప్పుడు సమాచారము, ఇలాంటి సమాచారాలు నమ్మకండి. ఏదైనా ఉంటే కనుక వెరిఫై చేయించండి, పండితులతో వెరిఫై చేయించండి. ఇవన్నీ కూడా తప్పుడు సమాచారం. క్యాలిక్యులేషన్స్ నేను చూపిస్తున్నాను మీకు, మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి, మీరెందుకు గూగుల్ చేసి తెలుసుకోండి, అన్ని తెలిసిపోతుంది మీకే. అదండి సంగతి. ఇలాంటి మాటలు నమ్మరని నమ్ముతూ హిందువులు మన గ్రంథాలు ఉత్కృష్టమైన గ్రంథాలు ఏమైనా తప్పులు తడకలు లోపల జోరిపోయి ఉంటే మనం సెపరేట్ చేసే బాధ్యత మంది. మా University of Applied Vedic Sciences students ఎట్లన్నా చేస్తారు. సో దాని గురించి కొన్నాళ్ళు పడుతుంది కదా, వాళ్ళు నేర్చుకొని సబ్జెక్ట్ నేర్చుకొని చేయాలి. సో ఇలాంటి అరగుండు వాళ్ళు లేకపోతే ఏ క్రిస్టియనో ఏ ముస్లిమో చెప్తే నమ్మద్దు. అసలు హిందూ చెప్పినా అస్సలు నమ్మద్దు. ఉంటానండి. ఓ.